దసరా సెలవులతో జంట నగర వాసులు సొంతూళ్లకు పయనమవుతున్నారు. దీంతో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ప్రయాణికుల తాకిడి పెరిగింది. పూర్తి వివరాలను మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సొంతూళ్ళకి వెళ్ళే ప్రయాణికులతో బస్టాండ్లు, రైల్వే స్టేషన్లన్నీ కూడా కిటకిటలాడిపోతున్నాయి, రద్దీగా మారాయి. ప్రస్తుతం మనము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఉన్నాం. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి ప్రతిరోజు సుమారు 150కి పైగా రైళ్లు వచ్చి వెళ్తూ ఉంటాయి. అయితే దసరా సందర్భంగా దక్షిణ మధ్య రైల్వే సుమారు 760కి పైగా ప్రత్యేక రైళ్లను నడిపిస్తుంది. అయితే ఆ రైళ్లకు సంబంధించి కొంతమంది వీళ్ళంతా కూడా జనరల్ టికెట్ తీసుకునేటువంటి ప్రయాణికులు వీళ్ళు వెళ్ళేటువంటి రైళ్ల కోసం వీళ్ళంతా పడిగాపులు కాస్తున్నారు. దాదాపు 2 గంటల నుంచి 3 గంటల వరకు కూడా వీళ్ళంతా కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. Charminar express, Raxaul to Hyderabad express, ఈ ఆయా ప్రాంతాలకు వెళ్ళాల్సినటువంటి ప్రయాణికులంతా కూడా తమ రైలు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వెళ్ళిపోతామా అనే వీళ్ళంతా కూడా జనరల్ ప్రయాణికులు. ఎక్కడ వీళ్ళకు రిజర్వేషన్ టికెట్లు దొరకకపోవడంతో కనీసం జనరల్ టికెట్ అయినా దొరుకుతుందేమన్న ఆశతో ఇక్కడికి వచ్చి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. దర్భంగా, సికింద్రాబాద్, హైదరాబాద్ మాస్ ఎక్స్ప్రెస్ అట్లా ఈ రకరకాల ప్రాంతాలకు వెళ్ళాల్సినటువంటి ప్రయాణికులంతా కూడా ఇక్కడ వెయిట్ చేస్తున్నటువంటి దృశ్యాలు అయితే కనబడుతున్నాయి. చెన్నై ఎస్ఎఫ్ ఎక్స్ప్రెస్, అట్లా బెంగళూరు రాజధాని ఎక్స్ప్రెస్, తెలంగాణ ఎక్స్ప్రెస్, ఇవన్నీ కూడా మరికొద్ది గంటల్లో రాబోయేటువంటి ఎక్స్ప్రెస్లు. వాటి కోసము ప్రయాణికులంతా కూడా వెయిట్ చేస్తున్నారు. ఇక ప్రధానంగా అయితే పశ్చిమ బెంగాల్, మహారాష్ట్ర, ఒడిస్సా ప్రాంతాలకు చెందినటువంటి ప్రయాణికులంతా కూడా ఈ శరన్నవరాత్రుల సందర్భంగా అక్కడికి భారీ సంఖ్యలో వెళ్తుంటారు. అక్కడ బ్రహ్మాండంగా ఈ శరన్నవరాత్రులు జరుగుతుంటే అయితే అమ్మవారిని దర్శించుకునేందుకంతా వెళ్తుంటారు. అదేవిధంగా విజయవాడ, విశాఖపట్నం ఈ ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళతో కూడా ఈ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అంతా కూడా రద్దీగా మారిపోయింది. ప్రధానంగా హైదరాబాద్ నగరంతో పాటు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి ఈ ప్రధాన రైల్వే స్టేషన్లలో కూడా ప్రయాణికులు చాలా రద్దీగా మారిపోయారు. ఎక్కడ చూసినా కూడా కనీసం ఇసుకేస్తే రాలనంత ప్రయాణికులు అయితే కనబడుతున్నారు. వీళ్ళంతా కూడా తమ తమ రైళ్ల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మొత్తానికైతే దక్షిణ మధ్య రైల్వే సుమారు 760 పైచీలకు ప్రత్యేక రైళ్లను నడిపిస్తున్నట్లు చెప్తుంది. దాంతోపాటు అంటే దక్షిణ మధ్య రైల్వే నుంచి వెళ్ళేటువంటి రైళ్లు ఉన్నాయి. ఇందులో దక్షిణ మధ్య రైల్వే జోన్ మీదుగా ఇతర ప్రాంతాలకు, జోన్లకు చెందినటువంటి రైళ్లు కూడా ఈ దక్షిణ మధ్య రైల్వే మీదుగా వెళ్ళే రైళ్లు ఉన్నాయి. ఇవన్నీ కలిపి కూడా సుమారు 700 పైచిలకు రైళ్లు ఉన్నట్లు కూడా చెప్తున్నారు. వీటన్నింటిని కూడా ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని చెప్తున్నారు. దాంతోపాటు రద్దీని బట్టి, రద్దీ ఎక్కువగా ఉంటే మరిన్ని అదనపు రైళ్లను కూడా నడిపిస్తామని, అదనపు రైళ్లకు అదనపు బోగీలను కూడా ఏర్పాటు చేస్తామని కూడా చెప్తున్నారు. ప్రయాణికులు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లయితే రైల్వే శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇక్కడ తాజా పరిస్థితులు. ఓటు.